Jai Govindha. నిహత్య ధార్తరాష్ట్రాన్న కా ప్రీతి స్యా జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. నిహత్య ధార్తరాష్ట్రాన్న, ఈ ధార్తరాష్ట్రుల్ని సంహరించడం వలన కా ప్రీతి జనార్దన, మనకి ఎలాంటి ప్రయోజనం జనార్దన? వీళ్ళు పాపాత్ములు, వీళ్ళు చేయకూడని పనులంటూ లేవు. హత్వైతానాతతాయినః, వీళ్ళు ఆతతాయిన్లు అంటున్నాడు అర్జునుడు. ఆతతాయిన్లు అంటే ఎవరో మనం తెలుసుకుందామా? 1, ఇతర భూముల్ని కబ్జా చేసేవాళ్ళు. 2, ఇతరుల ఆస్తుల్ని బంగారాన్ని దోచుకునేవాళ్ళు. 3, ఇతరుల యొక్క స్త్రీలను చెరిచేవాళ్ళు, అవమానించేవాళ్ళు. 4, విష ఆహారాన్ని పెట్టేవాళ్ళు. 5, ఇంటికి నిప్పంటించేవాళ్ళు. 6, మారణాయుధాలని తయారు చేసేవాళ్ళు. వీళ్ళని ఆతతాయిన్లు అంటారు. ధర్మశాస్త్రం ప్రకారము వీళ్ళు వధారులు, సంహరించడానికి అర్హత పొందిన వాళ్ళు. మరి అర్జునుడు వీళ్ళని ఎలా చంపుతాము, వీళ్ళని చంపడం వలన పాపమే అంటున్నాడు. మరి కృష్ణుడు ఏమంటాడో మనం భగవద్గీత వలన తెలుసుకుందామా మరి? Jai Govindha.